హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడడం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో అయితే ఈ రోజునే సంవత్సర ఆరంభంగా పరిగణించేవారు. అయితే ఈ ఏడాది ఆషాఢ శుక్ల Ekadasi జూలై పదవ తేదీన రాబోతోంది. అయితే ఈ రోజున ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగు చీరను కట్టుకుంటే ఊహించనంత ఐశ్వర్యం కుప్పలు తిప్పలుగా వచ్చి పడుతుందని చెప్పుకోవచ్చు. అయితే మనం ఈ వీడియోలో ఈ తొలి ఏకాదశి రోజున ఆడవారు ఏ రంగు చీర కట్టుకోవాలి, ఏ రంగు చీరను కట్టుకోవడం ద్వారా వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో తదితర పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనుక మీకు నచ్చినట్లయితే గనుక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మనం వీడియోలో చూసుకున్నట్లయితే గనుక ఆషాఢ మాసం శుక్లపక్ష Ekadasi నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన Ekadasi అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన Ekadasi నాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసముండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయని నమ్మకం. ఈరోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మరలా నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ Ekadasi నాడు మేల్కొంటాడని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ యొక్క Ekadasi మహత్యాన్ని వివరించాడని ఉంది. దీనిని ఉద్దాన Ekadasi అని అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మ్యాస దీక్ష చేసేవారు. తాళ జంగుడు అనే రాక్షసుని కుమారుడగు మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన శరీరం నుండి జనింపచేసిన కన్యకనే Ekadasi అంటారు. Ekadasi వ్రతాన్ని ఆచరించే రుగ్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి Ekadasi పూట పొందుకోరిన రంభను తిరస్కరించడట. ప్రస్తుతం మఠాధిపతులు సన్యాసం తీసుకున్న వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చాతుర్మ్యాస దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు. కామ క్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నియమాలు కూడా పాటిస్తారు. జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. రైతులు ఆ రోజున ఖచ్చితంగా పేల పిండి తింటారు. Ekadasi నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ Ekadasi ప్రజల్లో ఉండే చైతన్యానికి ప్రతీక. యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలు పెరుగుతున్నాయి అని చెప్పడానికి సూచన. అంటే ప్రజలలో నిద్ర సమయాలు పెరుగుతాయి అన్నమాట. వానాకాలంలో వచ్చే మొదటి Ekadasi కనుక దీనిని తొలి ఏకాదశి అని చెప్తారు. Ekadasi అంటే పదకొండు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తంగా పదకొండు. వీటిని మనిషి తన అధీనంలోకి తీసుకువచ్చి వాటిని అన్నింటినీ ఒక్కటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీని వలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. సూర్యవంశంలో ప్రఖ్యాత రాజు మాంధాత. అతడు ధర్మం తప్పడు, సత్యసంధుడు. అతని రాజ్యంలో ఒకసారి తీవ్ర కరువు వచ్చింది. దీంతో ప్రజలు పడరాని పాట్లు పడుతుంటే అంగీరసుడు సూచనపై ఈ శయనైక Ekadasi వ్రతాన్ని భక్తితో చేస్తాడు. దీంతో వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ Ekadasi నాడు ఉపవాస నియమం ద్వారా ఈ పండుగకు పేలపిండిని తినే ఆచారం వచ్చింది. పేలాల్లో బెల్లాన్ని యాలుకలను చేర్చి దంచి ఈ పిండిని తయారు చేస్తారు. ఈ దినాన ప్రతి దేవాలయంలో పేలపిండిని ప్రసాదంగా కూడా ఇస్తారు. ఆరోగ్యపరంగా కూడా ఈ యొక్క పేలపిండి ప్రసాదం చాలా మంచిది. బాహ్య ఉష్ణోగ్రతలకు అనుగుణంగా దేహం మార్పులు చెందుతుంది. ఈ యొక్క మార్పులకు అనుగుణంగా మనకు వచ్చేటటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, వ్యాధి నిరోధక శక్తి తగ్గడం తదితర అన్ని బాధల నుంచి కూడాను ఇది విముక్తుల్ని చేస్తుంది. పేలపిండి శరీరానికి వేడిని కలిగించడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తిని పెంచి వర్షాకాలంలో వ్యాధి బారిన పడ్డానికి ఉన్న అనేక అవకాశాలను తప్పిస్తుందని చెప్పుకోవచ్చు. ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలో పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవించే కాలం కూడా ఇదే. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. అంటే తొలి ఏకాదశి ఉపవాస దీక్ష ఆరోగ్యపరంగానూ మనకి మేలు చేస్తుంది అన్నమాట. ఈ Ekadasi రోజున ఆవులను పూజిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. గోమాత సకల దేవతల యొక్క నిలయం. ఈ రోజున, ఈ తొలి ఏకాదశి రోజున గోమాతను మనం పూజించడం ద్వారా ఎన్నో రకాల పాపాలను పోగొట్టుకుని ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకుంటామని మన యొక్క పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ రోజున ఖచ్చితంగా దగ్గరలోని గోశాలకు వెళ్ళి గోమాతకు మనం బెల్లం లేదా గోధుమ పిండి కలిపి తినిపించడం ద్వారా ఖచ్చితంగా మీ పాపాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. మరి ఇంతటి బృహత్తరమైన విశిష్టత కలిగినటువంటి ఈ రోజున ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగు చీరను కట్టుకున్నట్లయితే గనక ఖచ్చితంగా వారికి అంత మంచి జరుగుతుంది. ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఈ తొలి ఏకాదశి రోజున ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ రోజున సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేవాల్సి ఉంటుంది. ఇలా లేచిన తర్వాత ఆడవారు మీ యొక్క అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని పసుపు రంగు చీరను ధరించాల్సి ఉంటుంది. పసుపు అంటే ఎంతో పవిత్రత, పవిత్రతకి చిహ్నం పసుపు. ఈ రోజున పసుపు రంగు చీరను మనం ధరించడం ద్వారా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహమే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా పసుపు చీరను ధరించి మీ ఇంటి పూజ గదిలోకి వెళ్లి లక్ష్మీనారాయణల యొక్క పటం ముందు పసుపు పుష్పాలతో, అవి ఏవైనా కావచ్చండి, పసుపు రంగు బంతి కావచ్చు, లేకపోతే పసుపు రంగులో ఉన్న ఏ పుష్పాలు అయినా కూడా ఆ పుష్పాలతో పసుపు కుంకుమతో లక్ష్మీనారాయణల పటానికి పూజ చేయండి. ఇలా చేయడం ద్వారా మనస్ఫూర్తితో మీ యొక్క కోరికలు చెప్పుకుంటూ మీ ఇబ్బందులు నెరవేరాలని సంకల్పాన్ని చెప్పుకుంటూ ఇలా లక్ష్మీనారాయణలని పూజించడం ద్వారా మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, తొలి ఏకాదశి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున లక్ష్మీనారాయణలను ఈ విధంగా పూజించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో వరాల జల్లు కురుస్తుందని చెప్పొచ్చు. సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. మీ ఆర్థిక పరిస్థితి మరింత పురోభివృద్ధి దిశగా పయనిస్తుందని చెప్పక తప్పదు. ఈ వీడియో కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.